హైదరాబాద్ కేంద్రంగా మరో భారీ మోసం బయటపడింది. ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ పేరిట భారీగా లాభాలు ఇప్పిస్తామని ఓ సంస్థ ఎనిమిది వందల యాభై కోట్ల మేర పెట్టుబడిదారులకు కుచ్చుటోపీ పెట్టింది. దేశవ్యాప్తంగా పదిహేడు వందల కోట్లు సేకరించి అకస్మాత్తుగా బోర్డు తిప్పేయడంతో ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై తొమ్మిది మంది దగాపడ్డారు. కేసు నమోదు చేసి ఇద్దరిని అరెస్టు చేసిన సైబరాబాద్ పోలీసులు మిగిలిన నిందితుల కోసం గాలిస్తున్నారు.
అధిక లాభాలు ఆశ చూపి Capital Protection Force Private Limited సంస్థ ఎనిమిది వందల యాభై కోట్ల మేర జనాన్ని ముంచింది. నిందితులు క్యాపిటల్ ప్రొటెక్షన్ ఫోర్స్ ప్రైవేట్ లిమిటెడ్కు అనుబంధంగా ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ కంపెనీ పేరిట భారీ కుంభకోణానికి పాల్పడ్డారు. అమర్దీప్ కుమార్, ఆర్యన్ సింగ్, యోగేందర్ సింగ్, పవన్ కుమార్ ఓదెల, కావ్య నల్లూరి తదితరులంతా కలిసి Capital Protection Force Private Limited పేరిట సంస్థను ఏర్పాటు చేశారు. పవన్ కుమార్ వైస్ ప్రెసిడెంట్, కావ్య నల్లూరి డైరెక్టర్గా వ్యవహరిస్తున్నారు. ఆ సంస్థకు అనుబంధంగా ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ సంస్థ Falcon Capital Ventures Private Limited సహా మరికొన్నింటిని ఏర్పాటు చేశారు. కంపెనీల నిధుల సమీకరణలో భాగంగా ఉపయోగించే ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ను తెరపైకి తెచ్చి జనాన్ని వంచించారు. నిందితులు ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ పేరిట హైటెక్ సిటీలోని హుడా ఎన్క్లేవ్లోని భవనంలో కార్యాలయం ప్రారంభించారు. బ్రిటానియా, అమెజాన్, గోద్రేజ్ వంటి సంస్థలతో సంబంధాలు ఉన్నాయంటూ నమ్మబలికారు. రెండు వేల ఇరవై ఒకటి నుంచి డిపాజిట్లు సేకరించారు. ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ పేరుతో యాప్, వెబ్సైట్ ప్రారంభించారు. ఆకర్షణీయమైన వడ్డీ రేట్లు చెల్లిస్తామని ఇరవై ఐదు వేల నుంచి తొమ్మిది లక్షల వరకు ఇన్వాయిస్లు అందుబాటులో ఉంచారు. నిందితులు నాలుగేళ్లలో ఏడు వేల మంది నుంచి దాదాపు పదిహేడు వందల కోట్లు వసూలు చేశారు. ప్రారంభంలో వడ్డీతో సహా సక్రమంగా చెల్లింపులు జరిపినా కొన్ని నెలలుగా ఆపేశారు. ఇలా ఎనిమిది వందల యాభై కోట్ల సొమ్మును పక్కదారి పట్టించి పద్నాలుగు కంపెనీల్లోకి మళ్లించారు. పలు కంపెనీల్లో పెట్టుబడులు పెట్టినా సదరు సంస్థల నుంచి డబ్బు రాకపోవడంతో ఇన్వాయిస్లు కొనుగోలు చేసిన వారి నుంచి ఒత్తిడి పెరుగుతూ వస్తోంది. బాధితులు హైటెక్ సిటీలోని కార్యాలయానికి రావడంతో నిందితులు జనవరి పదిహేనున కార్యాలయాన్ని మూసేసి పరారయ్యారు. మోసపోయినట్లు గుర్తించి సైబరాబాద్ పోలీసుల్ని ఆశ్రయించారు. నలభై మంది నిందితుల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చి సాంకేతిక ఆధారాలతో పవన్ కుమార్ ఓదెల, కావ్య నల్లూరిని అరెస్ట్ చేశారు. నిందితులు గతంలో బ్లూ లైఫ్ ఇంటర్నేషనల్ కంపెనీ పేరిట గొలుసుకట్టు మోసానికి పాల్పడినట్లు దర్యాప్తులో తేలింది. సొమ్ము రికవరీ చేయడానికి పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ఈ కేసులో ప్రమేయమున్న మరికొందరి కోసం గాలిస్తున్నారు. జీవితకాలం సంపాదించిందంతా పెట్టుబడిగా పెట్టి మోసపోయినట్లు బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.